మధ్యప్రదేశ్లోని మండి అనే చిన్న గ్రామంలో నిరుపేద ఆదివాసీ కుటుంబంలో పుట్టింది సవిత. సవితతో పాటు మొత్తం ఏడుగురు సంతానం వాళ్ళు. తల్లిదండ్రులకి సవిత మూడో అమ్మాయి. అడవిలోకి వెళ్ళి బీడీలు చుట్టి తునికి ఆకును ఏరుకుంటూ ఉండడం, అలాగే ఏదైనా కూలీ పనులు దొరికితే చేసుకుంటూ ఉండడం వారి కుటుంబం యొక్క ఆదాయం. ఆ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి కారణంగా తనని చదివించాలని లేకున్నా తనకొచ్చే డెబ్బై ఐదు రూపాయల స్కాలర్షిప్, ఒక పూట జావా, ఒక జత బట్టలకు సవితను చదివించారు ఆమె తల్లిదండ్రులు. అలా ఎలాగో ఒకలా చదువుకొని టెన్త్ పాస్ అయింది సవిత. వాళ్ళ గ్రామంలో టెన్త్ పాస్ అయిన ఏకైక వ్యక్తి సవితనే. ఇక తర్వాత ఊరికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరికి వెళ్ళి ఇంటర్మీడియట్ కూడా కంప్లీట్ చేసింది. అయితే ఆ ఊరికి వెళ్ళడానికి రెండు రూపాయలు, తిరిగి బస్సులో రావడానికి రెండు రూపాయలు, మొత్తం నాలుగు రూపాయలు బస్ ఛార్జీ పెట్టుకోలేక నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వచ్చేది సవిత. ఆమె చదువుకొని బాగా డాక్టర్ అవ్వాలని ఆమె కోరిక. కానీ తల్లిదండ్రులు పేదరికం ఆమెను చదివి ఇవ్వలేదు. ఇక చదివింది చాలు, ఇక పెళ్లి చేసుకో అని చెప్పారు. తల్లిదండ్రులు చేసేదేమీ లేక పెళ్ళికి ఒప్పుకుంది సవిత. పెళ్లి చూపులు కూడా ప్రారంభమయ్యాయి. అప్పుడు ఆమె ఏజ్ కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే. ఆ పెళ్లి చూపులలో ఆమెను చూడడానికి వచ్చిన వ్యక్తి ఆమె కన్నా పదకొండు సంవత్సరాలు పెద్దవాడు. చూడడానికి కూడా మొరటుగానే అనిపించాడు. సవితకు అతన్ని చేసుకోవడానికి భయంగా ఉందని తల్లిదండ్రులకు చెప్పింది సవిత. కానీ తల్లిదండ్రులు మాత్రం మంచి సంబంధం, ఇటువంటి సంబంధం మనకు రావడం చాలా అదృష్టం, ఇటువంటి సంబంధం మనకు మళ్ళీ రావాలంటే మనకి రాదు, పెళ్ళయ్యాక అన్నీ సర్దుకుంటాయని ఆమె నొప్పించి తల్లిదండ్రులు పెళ్లి చేశారు. అలా పెళ్లి చేసి అత్తింటికి పంపించారు. అత్తారింటికి వెళ్ళాక ఆమెకు జీవితం నరకప్రాయంగా మారింది. అత్తింటి వారి వేధింపులు ఆ రోజుతో ప్రారంభమయ్యాయి. తనని పెళ్లి చేసుకొని తన అత్తగారింట్లో భర్తతో పాటు వెళ్ళాను అని అనుకుంది సవిత. కానీ వాళ్ళు మాత్రం తమకు ఒక పని మనిషి లభించిందని అనుకున్నారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ తిన్నాక మిగిలింది తినాలి. ఒకవేళ తినడానికి ఏమి మిగలవు. కాకపోతే ఆకలితోనే అలానే పడుకోవాలి.
ఒకవేళ అన్నం అయిపోతే ఆమె కోసం మళ్ళీ వండకూడదు. నలుగురిలోకి రాకూడదు. తలపై నుండి కొంగు తీయకూడదు. ఒకవేళ ఆమె ఎదురు తిరిగి నోరు తెరిస్తే చాలు అంతా రక్తం వచ్చేలా కొట్టేవారు. కోడలు కాదు కదా, కనీసం మనిషిలాగా కూడా చూడదు. ఎవరో అత్తింటి వారు నా బాధలన్నీ భరించలేక ఒకరోజు సవిత తన తల్లిదండ్రులకు ఏడుస్తూ తన బాధను చెప్పింది. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఆమెను ఓదార్చారు. పిల్లలు పుడితే అంతా సద్గుణం అవుతుంది, వాళ్ళు మారతారని సర్ది చెప్పారు తల్లిదండ్రులు సవితకు. గర్భిణీగా ఉన్నప్పుడు ఆ అత్తింటి వాళ్ళు సరిగా తిండి కూడా పెట్టేవారు కాదు. దాంతో ఆకలితో తట్టుకోలేక తన లోపల పెరుగుతున్న బిడ్డను ఆకలితో ఉంచలేక రొట్టె ముక్కలను దొంగలించి తను వేసుకున్న బట్టల్లో దాచుకొని ఎవరికంటా పడకుండా బాత్రూంలోకి వెళ్ళి తినేది సవిత. ఇద్దరు పిల్లలు పుట్టారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. అయినా ఆ భర్తలో ఏ మార్పు లేదు. తండ్రి చెప్పినట్టుగా పిల్లలు పుట్టాక తను మారతాడని అనుకుంది. కానీ ఎటువంటి మార్పు లేదు. ఇక నరకాన్ని భరించడం ఆమె వల్ల కాలేదు. ఈ నరకపు జీవితం కంటే చావడమే మేలు అనుకుంది. అందుకే ఫీల్ సీలింగ్ ఫ్యాన్కి తన చీరను కట్టి ఉరి వేసుకోవాలని అనుకుంది. కింద ఒక స్టూల్ వేసుకుంది. ఫ్యాన్కి కట్టిన చీర మెడలో వేసుకుంది. తన కాళ్ళ కింద ఉన్న స్టూల్ కింద పడిపోయింది. ఇంతలోనే ఆమె కిటికీలో నుంచి కనిపించిన దృశ్యాన్ని చూసింది. కిటికీలో నుంచి తన అత్తగారు తనని గమనిస్తూ ఉన్నారు. అత్తగారు కనీసం ఎందుకు ఇలా చేస్తున్నావమ్మా అని అడగకుండా కళ్ళార్పకుండా చూస్తూనే ఉంది. అది చూసి సవిత మనసు ఎంతో దుఃఖించింది. ఇలాంటి వారి కోసం నేను చావాలి అని అనుకుంది. కానీ దయ కూడా లేని ఇటువంటి రాక్షసుల కోసమా? పైగా నేను పోతే నా పిల్లల పరిస్థితి పరిస్థితి ఏంటి అని ఆలోచించింది. నా కోసం కాకపోయినా నా పిల్లల కోసమైనా బ్రతకాలి. బయటకు వెళ్ళి నాలుగు ఇళ్ళల్లో పనిచేసినా నా పిల్లల్ని బ్రతికించుకుంటా అని అనుకొని ఆ తర్వాత ఒక్క క్షణం కూడా ఉండకూడదని వెంటనే ఆ ఇంట్లో నుంచి తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళిపోయింది. తన చేతిలో ఇప్పుడు కేవలం రెండు వేల రూపాయలు ఉన్నాయి. అలా బయటకు వెళ్ళిన ఆమె బ్యూటీ పార్లర్ సహాయకురాలిగా ఉంది. ఇంటి పక్కనే ఉండి పిల్లలకు ట్యూషన్ కూడా చెప్పేది. ఇళ్ళల్లో వంట పని చేయడం, ఇలా ఏ పని దొరికినా రాదు అనకుండా, చెయ్యను అని అనకుండా చేసుకుంటూ పోయేది సవిత. ఇవన్నీ చేస్తూనే బి పరీక్ష రాసింది. తర్వాత ఎంబీబీఎస్ అడ్మినిస్ట్రేషన్ చేసింది. సవితకు చదువు పైన ఇంట్రెస్ట్. ఏమైనా యూనివర్సిటీ ఫస్ట్. తనకు తన అమ్మ సహాయం కూడా ఉండేది. అయితే అత్తింటి వారిని వదిలేసి వచ్చినా కూడా భర్త వేధింపులు మాత్రం ఆగలేదు సవితకు. ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి కొట్టేవాడు, గొడవ పెట్టుకునేవాడు. ఈ బాధలు భరించలేక తను పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. అతనితో విడాకులు కూడా తీసుకుంది. ఆ తర్వాత ఒక చిన్న ఉద్యోగం వస్తే చాలని ఏదైనా ఉద్యోగం కోసం అప్లై చేయాలని న్యూస్ పేపర్ తిరిగేస్తుంటే అనుకోకుండా తన కళ్ళల్లో యూపీఎస్పీ నోటిఫికేషన్ కంటపడింది. దాంతో ఎంత కష్టమైనా సాధించి తీరాలి అని అనుకుంది. పట్టుదలగా చదివింది. ఎన్నో సంవత్సరాలుగా కష్టపడినా కూడా చాలా కష్టంగా ఉంది. దానిని ఆమె రేయింబవలు చదివి మొదటి ప్రయత్నంలోనే విజయం సాధించింది. ఐఏఎస్ అధికారిగా ఇరవై నాలుగేళ్లకి చీఫ్ మున్సిపల్ ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టింది. అయితే తను ఇక్కడితో ఆగిపోలేదు ఆమె జీవితం. హిమాతలి అని ఒక లడ్కీ అనే పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆమె అనుభవాలను, కష్టాలన్నిటినీ ఆయుధాలుగా మార్చి నేటి తరం యువతానికి ధైర్యాన్ని నూరి పోసింది. మంచి ఐఏఎస్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్న సవిత ఇప్పుడు మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ చంబల్కి అడ్మినిస్ట్రేషన్ జాయింట్ డైరెక్టర్గా విధులు నిర్వహిస్తుంది. ఇలాంటి ఎన్నో రకాల ఇబ్బందులు, బాధలు అనుభవించే ఎంతోమంది స్త్రీలకు ఒక మంచి ఆదర్శప్రాయం. ఏదైనా సాధించాలి అనుకునే వారికి అంతులేని ధైర్యాన్ని ఇస్తుంది ఆమె జీవితం. సవిత గురించి మనం ఎన్నో తెలుసుకున్నాం కూడా. నా ఛానల్ నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.